ఈ రోజు చాలా సంతోషం, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరికీ ఉపయోగపడే విధంగా Human Rights and Anti Corruption Association ఏర్పాటు చేసిన శ్రీనివాస నాయకు మరియు వారి గురువు గారు వాళ్ళ బృందంలో నన్ను చేర్చుకోవడం చాలా ఆనందదాయకం. ఇందు మూలముగా శ్రీనివాస నాయక్ని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
Human Rights Anti Corruption Association founder అయిన దేవానంద నాయుడు గారు మరియు ప్రెసిడెంట్ గారైన దేవానంద నాయుడు యొక్క సలహా సూచనల మేరకు నేను national secretary plus board of director గా శ్రీనివాస్ అనే నేను మా యొక్క గురువర్యులు మా పవర్ కోటేశ్వరరావు సారికి వందనాలు, అభివందనాలు.
Thank you, thank you.
జై భీమ్, జై సేవాలాల్, జై సేవాలాల్.
జై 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 శివలాల్.
ఈ రోజు మేము సార్ యొక్క ఆఫీస్ దగ్గరికి వచ్చి కులంకుశగా మన R G N Human Rights Anti Corruption Association మనకు ఉన్న రైట్స్ ఏంటి, మన గురించి మాట్లాడుకోవడానికి మనకున్న సలహా సూచనలు సార్ దగ్గర నుంచి తీసుకొని మనము ముందుకెళ్లాల్సిందిగా సార్ యొక్క విషెస్ తీసుకుందామని చెప్పేసి సార్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఉన్నాము. సో మాకంటూ చాలా ప్రాబ్లమ్స్ ఉండే, ఆ ప్రాబ్లమ్స్ కూడా సారు మాకు అందుబాటులో ఉండి ఎలక్ట్రిసిటీ గురించి కానీ లేదంటే మా హౌసింగ్ వారితో కూడా మాట్లాడడం జరిగింది, సిఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది మా యొక్క పవర్ గురించి. J N N R M Jawaharlal Nehru National Urban Renewal Mission, అది రెండు వేల ఆరులో కర్మన్ఘాట్ నందనవనంలో మాకు ఐదు వందల పన్నెండు కుటుంబాలకు హౌజెస్ ఇస్తే దాంట్లోంచి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మా ఇళ్ళను కబ్జాకు పెడితే ఆ విషయంలో కూడా మన పవర్ కోటేశ్వరరావు గారు ప్రతి ఒక్కరితో మాట్లాడడం జరిగింది హ్యూమన్ రైట్స్ తరఫున. ప్లస్ సార్ యొక్క పవర్ పరంగా ఏదంటే పవర్ కోటేశ్వరరావు గారు ఆయన పవర్ లోనే ఉంది, పవర్ కోటేశ్వరరావు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో డీగా చేస్తూ మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ మాకు అక్కడ కూడా మీటర్స్ విషయంలో కానీ ఇళ్ల విషయంలో కానీ ప్రతి ఒక్కరితో మాట్లాడడం జరిగింది. అందుకే ఈ రోజు సార్ని కలవడం జరిగింది. సార్ కూడా మాకు అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు కూడా మా గురువులు మా గురువర్యుల దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకుందామని ఆఫీస్కి వచ్చి ఉన్నాము. ఇక్కడ నుంచి ఫుల్ ప్లెడ్జ్గా మా human rights anti corruption association ని ముందుకు తీసుకెళ్తాము. ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా కర్ణాటక కానీ అటు తమిళనాడు, కేరళలో, మహారాష్ట్రలో ఇప్పటి వరకు ఉన్నాము. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో దీన్ని పాగా వేయాలి. మా యొక్క బృందం తరపున మా యొక్క నేషనల్ అడ్వైజరీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గా మా సార్ని మేము నియమించడం జరిగింది. మాకు సారు కూడా అన్ని వేళలో అందుబాటులో ఉంటూ వారికి తీరిక లేకున్నా, క్షణము తీరిక లేకున్నా మా కొరకు అన్ని విషయాలు మాకు సపోర్ట్ చేసుకుంటూ అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేస్తున్న మా పవర్ కోటేశ్వరరావు గారికి కొన్ని విషయాలు పంచుకోవాల్సిందిగా మా యొక్క మనవి.
Thank you, thank you, thank you.
My dear Srinivas Naik. ఎందుకంటే ఇక్కడ చూడండి, కబ్జాదారులు కబడ్దార్. ఇక నుంచి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరికైనా సరే వాళ్ళ యొక్క ల్యాండ్ ని కబ్జా చేయాలని ఎవరు చూసినా కూడా అది మీకే అప్రతిష్ట పాలవుతారు, మీరే ఇంకా బజార్కు రాగలుగుతారనే విషయాన్ని హెచ్చరిస్తూ ఇక నుంచి కబ్జాదారులు కబడ్దారుగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఇంకొకటి, ఇంకా ఎవరికైనా సరే మీ మీ సమస్యలను పరిష్కరించాలంటే, అంటే మీరు ఏ ఒక్క అధికారి దగ్గర పోయినా కూడా మీకు అనుకూలంగా స్పందించక కావాలని ఇబ్బంది పెట్టి మీ సమస్యని ఇంకా జటిలం చేసి పరిష్కరించకుండా ఎవరైనా ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకురాగలరు. నూటికి నూరు శాతం మేము మీకు సహకరిస్తామని, మరియు మన హక్కులని ఎవరైనా కాల రాసినా లేదా మన సమస్యలను పరిష్కరించే విషయంలో ఎవరైనా సరే ఇబ్బంది పెట్టినా వాళ్ళని చీల్చి చెండాడడానికి human rights and anti corruption association నూటికి నూరు శాతం పనిచేస్తుంది. కాబట్టి మీరు మీ ఊళ్ళో, మీ బజార్లో, లేదా మీ వాడలో, మీ తండాలో, మీ గూడెంలో, మీ మున్సిపాలిటీలో ఎక్కడైనా సరే నైపుణ్యం కలిగిన యువకులు స్వతహాగా నేను సమాజానికి సేవ చేయాలి, నేను పుట్టాను, పుట్టిన తర్వాత ఒక మంచి పని చేయాలి అనే కాన్సెప్ట్ కలిగిన వారు మీరు స్వతహాగా మా దాంట్లో జాయిన్ కావచ్చు. మేము శ్రీనివాస్ నాయక్ గారి నంబర్ కూడా కింద స్క్రోల్ చేస్తాను. ఆ నంబర్ కి మీరు కాల్ చేస్తే మీరు నాకు కూడా జిల్లాల వారీగా, మండలాల వారీగా మీ అందరి తోడ్పాటు అవసరం. ఎందుకంటే ఇది నేషనల్ లెవెల్లో పనిచేయాల్సిన ఆర్గనైజేషన్ కాబట్టి నేషనల్ లెవెల్లోనే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా వివిధ రాష్ట్రాలతో పాటు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో క్షేత్రస్థాయిలో జిల్లా లెవెల్లో కూడా పోవడం, అందరినీ సభ్యులుగా చేర్చుతున్నారు. ఇది మంచి పరిణామం కాబట్టి దీంట్లో ముందుకు వచ్చి అడుగు వేసే ప్రతి ఒక్కరికి మరొక్కసారి నా ప్రేమపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ, మీరు ఈ యొక్క సంఘంలో, ఈ యూనియన్ లో జాయిన్ అయి మీ సమస్యతో పాటు మీ చుట్టుపక్కల వారి సమస్యలతో పాటు ఇంకా పేద బడుగు బలహీన వర్గాల వారికి కూడా మీరు చేదోడు వాదోడుగా పని చేయాలని ఆశించే ప్రతి ఒక్క మేధావి వర్గానికి మేము ఆహ్వానిస్తున్నాము. కానీ మంచిగా మరి చేశారు. నన్ను కూడా మీరు ఒకటికి రెండు సార్లు కాల్ చేసి దీంట్లో జాయిన్ చేసినందుకు నేను మరొక్కసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా మన మిత్రులకు అసలు వారు ఎటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు మనకు సంప్రదించాలి, ఏ విధంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు మనల్ని సంప్రదించాలి, మనము ఏ విధంగా తోడ్పాటు ఇస్తామనేది అందరికీ తెలియజేస్తారని ఆశిస్తున్నా మిత్రమా.
ఇప్పుడు మనకున్న ప్రతి ఒక్క ప్రాబ్లంలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అడిగే రైట్స్ ఉన్నాయి మనకు. అదే ఇది మనది కూడా సెంట్రల్ కార్పొరేషన్ ఆఫ్ మినిస్ట్రీ, మళ్ళీ మనకు నీతి ఆయోగ్ దాంట్లో రిజిస్టర్ అయ్యి మనము ఏ విషయంలో అయినా ఆర్టీఐ నుంచి సంపాదించవచ్చు, లేదు అంటే మన human rights R G N human rights anti corruption association మనది ఇది ఒక సెంట్రల్ యొక్క central corporation of India NITI Aayog. NITI Aayog అంటే మన మా ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉంటారో వారి యొక్క సలహా సూచనలు కూడా మనము ఇచ్చేసుకుంటూ ప్రతి డిపార్ట్మెంట్ లోనూ మనము ఏది కావాలన్నా గవర్నమెంట్ పరంగా మనకు ఎలాంటి రైట్స్ ఉన్నా మనకు అన్ని అందుబాటులో ఉండేలాగా ప్రతి ఒక్కరికి మనము కుట్టు మిషన్లు కానీ లేదంటే ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ ఆ విషయంలో కూడా మనం ముందు వెళ్ళి మన అన్ని విధాలుగా సపోర్ట్ చేయడానికి మనకు గవర్నమెంట్ కూడా అందుబాటులో ఉంటుంది. మనకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆ విషయంలో కూడా మనకు మండలాల wise, state wise, district wise అన్ని విషయాల్లో మనకు అందరూ సపోర్ట్ చేయడానికి కూడా సిద్ధం ఉంటారు సార్. ఈ విషయంలో ప్రతి విషయంలో ఒక విషయం అనేది కాదు, మనకు పుట్టిన ప్రతి పిల్లడి నుంచి కాటికి కాలు చెప్పేంత వరకు కూడా మనకి ఎలాంటి సమస్యలున్నా మన దగ్గరికి తీసుకురావడానికి మన యొక్క ఆర్జిఎన్ హ్యూమన్ రైట్స్ మనకు అందుబాటులో ఉంటుంది. అందులో మీరు నేషనల్ అడ్వైజరీ ఆఫీసర్ గా మిమ్మల్ని నియమించడం జరిగింది. మీ యొక్క అడ్వైజ్ కూడా ప్రతి క్షణము మేము తీసుకుంటూ ముందుకెళ్తామని చెప్పేసి R G N human rights anti corruption association national secretary గాను మళ్ళీ బోర్డ్ ఆఫ్ the director గాను మీకు మీ యొక్క సలహా సూచనలు ప్రతి విషయాల్లో మేము తీసుకుంటామని చెప్పేసి మా పవర్ కోటేశ్వరరావు గారికి విన్నవించుకుంటున్నాం.
Thank you, thank you. అయితే నాకు నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గా నాకు పోస్ట్ ఇచ్చినందుకు నాకు మరొక్కసారి మీకు హృదయపూర్వక ధన్యవాదం.
Thank you.
అయితే మనకు ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి సదుపాయాలు కలగాలి అనేది ఎవరికీ తెలియదు. అంటే గ్రామ స్థాయిలో కానీ క్షేత్ర స్థాయిలో, మండల స్థాయిలో చదువుకున్న నిరుద్యోగులు ఎందరో ఉన్నారు. కానీ అసలు ఉపాధి ఎలా పొందాలి, ఏ డిపార్ట్మెంట్ దగ్గర పోయి ఎలా అడగాలి, ఫలానా డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి సౌ- సౌలభ్యం ఉంది, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ మీ గ్రామాల్లో ఏ పని చేయాలి, ఏ డిపార్ట్మెంట్ పని చేయట్లేదు అనేది అందరికీ సరిగా అవగాహన లేదు. కాబట్టి రాబో రోజుల్లో వివిధ రకాల వీడియోల రూపంలో మీకందరికీ చైతన్యం కలిగించడానికి మరియు పూర్తి అవగాహన కలిగించడానికి మేము తప్పకుండా కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని ఈ యొక్క అసోసియేషన్ లో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నా power Koteswararao and Srinivasa Naik. Thank you. అందరికీ నమస్తే. మరొక్కసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదం, కృతజ్ఞత తెలియజేస్తున్న పవర్ కోటేశ్వరరావు మరియు శ్రీనివాస నాయక్. నమస్తే. జై భీమ్.
జై భీమ్, జై సేవాలాల్, జై రామ్, జై జై సేవాలాల్, జై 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 భీమ్, జై జై భీమ్.
జై జై రామ్, జై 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 భీమ్.